యుద్ధం జరిగింది. ఎస్, 10 రోజుల పాటు వరదపై యుద్ధమే జరిగింది. వరద తగ్గే వరకు ఉంటా, సాయం అందించే వెళతా అన్న సీఎం చంద్రబాబు 7 పదుల వయసులో కూడా యమ చురుగ్గా పనిచేశారు. కారు కాన్వాయ్ లేకుండానే వరద ప్రాంతాల్లో పర్యటించి ఎప్పటికప్పుడు సహాయక చర్యల్ని ముమ్మరం చేస్తూ వచ్చారు. ఫలితంగా బెజవాడను బురద వదిలింది. వరుణ ప్రకోపంతో విలవిలలాడిపోయిన విజయవాడ సాధారణ స్థితికొచ్చింది.
అప్పుడు వరదల్లో రోడ్లు కనపడలేదు. ఇప్పుడు చుక్క నీరు కూడా రోడ్లపై లేదు. అప్పుడు వరదలో బాబు పర్యటన, ఇప్పుడు రోడ్డుపై నడుస్తూ పనుల పరిశీలన. ఎప్పుడూ పడని వర్షపాతం, ఎన్నడూ చూడని వరుణ బీభత్సంతో వరదవాడగా మారిన విజయవాడ దాదాపుగా సాధారణ స్థితికొచ్చింది.
ఆదినారాయణ గారు అగరబత్తి తయారీ బిజినెస్ చేస్తూ సంవత్సరానికి 20 లక్షలు సంపాదిస్తున్నారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మొన్నటి వరకు కనపడని రోడ్లు, భవనాలు ఇప్పుడు శుభ్రంగా మెరుస్తున్నాయి. మోటార్ సైకిళ్లు రయ్యన తిరుగుతున్నాయి. మనుషులు సైతం ఎలాంటి భయం లేకుండా బయటకొచ్చే పరిస్థితులొచ్చాయి. ప్రభుత్వ ఉద్యోగులు, పారిశుద్ధ్య కార్మికులు, స్వచ్ఛంద సేవకులు ఇలా ఎందరో 10 రోజుల పాటు సమయం చూసుకోకుండా పనిచేశారు. విజయవాడను యథాస్థితికి తెచ్చేందుకు 3 షిఫ్టుల్లో కష్టపడ్డారు. ఫలితంగా విజయవాడ ఊపిరి పీల్చుకుంటోంది. సీఎం చంద్రబాబు సైతం వరదపై అలుపెరగని పోరాటం చేశారు. 10 రోజుల పాటు విజయవాడ కలెక్టరేట్లోనే బస చేశారు. అర్ధరాత్రుల వరకు సమీక్షలు నిర్వహించారు. ప్రతిరోజు వరద ప్రాంతాల్లో పర్యటించారు. ప్రజలతో మమేకమయ్యారు. వారిలో భరోసా నింపారు.
ప్రజలందరూ సహకరించారు. మనసుండే ప్రతి ఒక్కరు దృష్టి పెట్టారు. వారికి తగిన సహాయం చేశారు. 10 రోజుల్లో ఇంత పెద్ద విపత్తుని మళ్ళా ఒక కంట్రోల్ తీసుకొచ్చాం. ఒక యుద్ధమే చేశాం. వరదల పైన ఒక యుద్ధం చేశాం.
ముమ్మర సహాయక చర్యల్లో 90% నగరం యథాస్థితికొచ్చింది. విద్యుత్ పునరుద్ధరణ పనులు 95% పూర్తయ్యాయి. బుడమేరు ముంపు ప్రాంతాల్లో ఇప్పటిదాకా 30,545 ఇళ్లు, దుకాణాలను శుభ్రం చేశారు. 66 వార్డు సచివాలయాల పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణ 100% పూర్తవగా ముంపు ప్రాంతాల్లోని 90% ప్రధాన రహదారులను పునరుద్ధరించి వినియోగంలోకి తెచ్చారు. 421 కిలోమీటర్ల మేర డ్రైన్లతో చెత్త తొలగించారు. లోతట్టు ప్రాంతాల్లోని అపార్ట్మెంట్లు, సెల్లార్లోని నీటిని మోటార్లతో వెళ్లగొట్టి నగరాన్ని నార్మల్ సిచ్యువేషన్కి తీసుకొచ్చారు. దీంతో కష్టపడిన ప్రతి ఒక్కరిని అభినందించారు సీఎం చంద్రబాబు. అందరి కృషి వచ్చే వరదపై యుద్ధంలో విజయం సాధించామన్నారు.
10 రోజులు ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండా రాత్రింబగుళ్ళు పనిచేసిన అధికార యంత్రాంగాన్ని మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందిస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మీరు చేసిన త్యాగాలు చరిత్రలో శాశ్వతంగా ఉంటాయి. ఒక్క అధికార యంత్రాంగం ఐఏఎస్ ఆఫీసర్లే కాదు, మొత్తం జిల్లా అడ్మినిస్ట్రేషన్, రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం అంతా కూడా రాత్రింబగుళ్ళు పనిచేశారు. వీళ్లతో సమానంగా ఎంతో మంది శానిటేషన్లో పారిశుద్ధ కార్మికులైతే రాత్రింబగుళ్ళు ఇవన్నీ కూడా క్లీన్ చేయడంలో చాలా శ్రద్ధ చూపించారు. దగ్గర దగ్గర 7,000 మంది పనిచేశారు.
వరదల నుంచి బెజవాడ బయటపడటంతో ఇంటికి వెళ్లిపోయారు సీఎం చంద్రబాబు. 10 రోజుల తర్వాత ఆయన ఇంటి గుమ్మం తొక్కారు. సెప్టెంబర్ 1 నుంచి వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ కలెక్టరేట్లోనే బస చేసిన ఆయన నగరం నార్మల్ పరిస్థితికి రావడంతో ఇంటికి వెళ్లిపోయారు. మొత్తంగా వరద తగ్గే వరకు నగరాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్లనని వరద బాధితులకు హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం 10 రోజులు బెజవాడలోనే బస చేశారు. ఓ నార్మల్ మ్యాన్లా వరద ప్రాంతాల్లో పర్యటించి నగరాన్ని నార్మల్ సిచ్యువేషన్కి తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు.